ఇది ఏమక్షరం? అం అనే అక్షరం పైన ఉన్న గేయాన్ని ఒకసారి విందామా?
తెలుగు అక్షరాలపై గేయాలు. అం.
అంబరాన చందమామ అందం చూడరా, అంపశయ్యపై ఉన్న మనిషిని కానరా, అంపశయ్యపై ఉన్న మనిషిని కానరా. అందమంటే ఆరోగ్యమేరా, అందరం కలిసుంటే ఆనందమేరా, ఆనందమేరా, ఆనందమేరా.
మీరు వాడతారా గేయాన్ని? అంబరాన చందమామ అందం చూడరా, అంపశయ్యపై ఉన్న మనిషిని కనరా, అందమంటే ఆరోగ్యమేరా, అందరం కలిసి ఉంటే ఆనందమేరా, ఆనందమేరా అంటూ.
మంచిగా ఆనందమే
ఇప్పుడు మరి అంబరం అంటే తెలుసా? చందమామ ఎక్కడ ఉంటుంది? ఆకాశంలో. Very good. అంబరం అంటే ఆకాశం.
ఆకాశంలో
అంబరాన చందమామ అంటే ఆకాశంలో ఉన్న చందమామ. చూసిర్రు ఎప్పుడన్నా?
చూసా.
ఎప్పుడు కనబడుతుంది చందమామ? రాత్రిపూట చీకట్ల కనబడుతుంది. చీకట్ల మళ్ళీ ఎప్పుడు మంచిగా ఫుల్ చంద్రమామ ఎప్పుడు కనబడుతుంది తెలుసా? అమావాస్య నాడేమో చిమ్మ చీకటి ఉంటుంది. పౌర్ణమి, పుణ్యం అంటాం దాన్ని, పున్నమి, పౌర్ణమి.
పౌర్ణమి. Yes sir.
పౌర్ణమి నాడు చందమామ ఎట్లా మంచిగా అందం, ఫుల్ మూన్ కనబడతాడు కదా.
Yes sir.
Very good. మరి అంపశయ్యపై ఉన్న మనిషి, అంపశయ్య అంటే తెలుసా మీకు? వెళ్ళాక వీడియోలో చూసిరు కదా, అందులో బాణాలతోటి మంచం అలాగా పడుకోవడానికి తయారు చేస్తాడు అర్జునుడు.
కొడుతుంది.
భీష్ముడు అట్లా చనిపోయినప్పుడు అంపశయ్యపై ఉన్న మనిషిని కనరా.
పైన ఉన్న మంచిగా
అంపశయ్య మీద పడుకున్న మనిషిని మనం వీడియోలో చూసినాక ఫోటోలో అంతకుముందు. అందమంటే ఆరోగ్యమేరా. అసలు ఎవరు అందంగా ఉంటారు? నేను అందంగా ఉన్నానా, నువ్వు అందంగా ఉన్నావా, వరుణ్ అందంగా ఉన్నావా? ఎట్లా చెప్తాం అందం అంటే?
జంప్
మనకు ఆరోగ్యం ఉంటుంది. ఉదాహరణకు నేను అందంగా ఉండొచ్చు, కానీ నాకు చేతనైతే లేదు, ఆరోగ్యం బాగాలేదు, చెయ్యి ఇరిగింది, ఇది ఇట్టుందనగా, అప్పుడు ఎట్లా నేను అందంగా ఉంటానా?
ఉండవు.
అందం అంటే హెల్తీగా ఉండడం, అవునా? హెల్తీగా ఉంటే మనం ఆరోగ్యం. కానీ నువ్వు ఇట్లా పొట్ట ఇట్లా పొట్ట పెంచుకొని, లేకపోతే ఇట్లా ఇటు చేత కాకుండా అమ్మా అయ్యి నడువురా అంటే ఇట్లా నడుస్తున్నా, అరే ఎగుర్రా అంటే అంటాడు. అరే ఆయనకి చేతన అయితే లేదనుకో, ఆరోగ్యం ఆనందం ఎట్లుంటాడు? కాబట్టి అందం అంటే ఆరోగ్యం, ఆరోగ్యంగా ఉంటేనే అందంగా ఉన్నట్టు, అవునా?
ఉండడు. ఆరోగ్యం
అందరం కలిసి ఉంటే ఆనందమేరా.
అంటే ఆనందమేరా
మనం అందరం కలిసి ఉంటే ఎప్పుడు కలిసి ఉంటారు అందరూ? పండుగలప్పుడు ఇంటికాడ చుట్టాలు వస్తారు, పెళ్ళిళ్ళప్పుడు. మరి అందరం కలిసి ఉంటే ఎట్లా అనిపిస్తుంది? మీ ఫ్రెండ్స్ కూడా ఎప్పుడు కలుస్తారు? బళ్ళకి వస్తే అందరు కలుస్తారు. కలిసి ఆటల పోటీలు పెట్టి అనుకో సార్లు మంచిగా ఆడుకోమంటే ఇంటర్వెల్ అప్పుడు లేకపోతే ఇంకెప్పుడు అందరం కలిసి ఉంటే ఎంత బాగుంటుంది,
బ్రేక్ ఎంత మంచిగా ఉంటుందో.
సూపర్ ఉంటుంది కదా. ఇంటికాడ ఉన్నాం అనుకో, మీరు అంటారు సెలవు వస్తే సార్ బడి పెట్టు సార్, ఆదివారం కూడా వస్తాం సార్, ఆడుకుంటాం చదువుకుంటాం సార్ అంటారు కదా.
Yes sir. Yes sir.
మరి అందరం కలిసి ఉంటే మనం ఆనందంగా ఉంటాం. ఒక్కరమే ఉంటే ఒక్కరమే ఏం ఆడుకుంటాం కదా. ఈ విధంగా విద్యార్థులకు మరి అమ్మ అనే అక్షరం వచ్చింది ఎక్కడెక్కడ? అమ్ ఇక్కడ వచ్చింది. 1 2 3 అందం, 4 అంటే అందరం, ఆనందం కాదు.
3, 4, 5, 6, 6.
ఓకే, ఇలా 1 2 3 4 5 6 6 టైమ్స్ మనకు అమ్మ అనే అక్షరం వచ్చింది.
Repeated, repeated.
ఓకేనా? ఇక్కడ అమ్మ అనే అక్షరాన్ని ఇప్పుడు విద్యార్థులకు చింతగింజలలో చూపించవచ్చు. తర్వాత ఇక్కడ కూడా కార్డ్స్లలో కూడా అమ్ అందే, అందరంటే కాళ్ళ గజ్జలు, కాళ్ళ గజ్జలు కట్టుకుంటే అందెలు అంటాం, అవునా? ఇది అందే. ఇక్కడ కూడా ఈ పేపర్ ప్లేట్స్లో కూడా ఇక్కడ అక్షరాలు ఉన్నాయి. అమ్మ అనే అక్షరాలను కూడా ఇవన్నీ కూడా ఇందులో కూడా చూపించవచ్చు. అంటే ఆ అందం, అందం అంటే ఇప్పుడు అమ్మ అనే అక్షరాన్ని ఇప్పుడు ఇందులో కూడా ఈ చింత దీంట్లో కూడా డైస్లో కూడా వెతుకోవచ్చు. ఈ అమ్మ మీద ఇంకేమేమి అక్షరాలు వచ్చినాయి? అంబరం చెప్పండి.
అంబరం,
అంబరం అంటే ఆకాశం. అంబ వచ్చిందా? అంబ అని కూడా రాయొచ్చు. ఇంకా అందం, అందరం, అవునా?
అందం, అందరం,
ఈ విధంగా అందం, అందరం, ఇలా అమ్మ అనే అక్షరం మీద చాలా పదాలు వస్తాయి. ఇందులో కూడా ఇక్కడ నాకు ఉమ్ వచ్చింది. ఇక్కడ అమ్ కాదు, ఇక్కడ ఊక్షణ పెడితే ఉమ్, ఉంగరంలో కదా. మరి అమ్మ ఎక్కడ దొరుకుతుంది? మరి సరళ పదాలు ఏంటి, గుణిత పదాలు ఏంది?
డోలాడ్,
తర్వాత ఇందులో ఉందా అమ్? వర్ణమాలలో ఉంటుందా అమ్? అంగడి ఉంది. అంగడి పోయిర్రు ఎప్పుడైనా? అంగడి పోతే ఏం దొరుకుతాయి? కూరగాయలు, పండ్లు, ఇంకా వేరే వేరే కూడా దొరుకుతాయి అన్నీ. చాలా మనకు కావాల్సిన అనేక వస్తువులు కూడా దొరుకుతాయి. ఇలా ఇంకా చాలా కార్డ్స్ అయితే ఉన్నాయి. వీటి మీతోటి మనం TLM తోటి విద్యార్థులకు ఆడిస్తూ మనం ఇవైతే నేర్పొచ్చు. ఇక్కడ కూడా గుణింత మీద కూడా డైస్ ఉన్నాయి, అవునా? ఇక్కడ ఇప్పుడు ఆరోగ్యం అంటే ఎక్కడెక్కడ ఈ గేమ్లో వచ్చిన గుణింత పదాలు ఏమేమి ఉన్నాయో కూడా రౌండప్ చేయమనొచ్చు. ఇలా అనేక యాక్టివిటీస్ ద్వారా మనం విద్యార్థులకైతే చెప్పొచ్చు. మరి రాసుకొస్తారా?
ఈ గేయాన్ని రాసుకురండి, అలాగే మరి పదాలు రాసుకురండి. చిన్నపిల్లలు ఫస్ట్ క్లాస్ వాళ్ళు మాత్రం ఓన్లీ అం అనే అక్షరాన్ని, మళ్ళీ ఈ అక్షరం మీద వచ్చిన కొన్ని పదాలు మాత్రమే రాసుకొస్తారు. మిగతా తరగతులు వాళ్ళు అయితే గేయాన్ని కూడా రాసుకురావడం, తర్వాత వాటితోటి వచ్చే పదాలు కూడా రాసుకురావడం అనేది చేయండి. ఓకేనా?
Okay sir.